అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy తో పాటు Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలకు, Congress పార్టీకి సంబంధించిన లీడర్లకు మొన్న మల్లికార్జున ఖర్గే తెలంగాణకు వచ్చినప్పుడు వార్నింగ్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఈ అంశంపైన చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. ఎందుకు Congress పార్టీకి సంబంధించిన లీడర్లకు మల్లికార్జున ఖర్గే వార్నింగ్ ఇచ్చిండు? వార్నింగ్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? స్పెషల్గా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు కూడా వార్నింగ్ ఇచ్చినట్టు, అంటే BRS పార్టీ నుండి Congress పార్టీలోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉద్దేశిస్తూ కూడా మల్లికార్జున ఖర్గే గారు మాట్లాడే ప్రయత్నం చేసినట్ట. Congress పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు ఎవరైతే కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళు కాదు, పాత మంత్రులు ఎవరైతే ఉన్నారో దాదాపు పన్నెండు మంది, వాళ్లకు ఘాటు వ్యాఖ్యలు చేసినట, వాళ్ళను వార్నింగ్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అసలు ఏం చెప్పిండు మల్లికార్జున ఖర్గే? వీడికి వచ్చి పెట్టినటువంటి మీటింగ్లో ఏం మాట్లాడిండు? Congress పార్టీకి సంబంధించిన లీడర్లకు ఏం చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు అనేది కొంత డెప్త్గా మనం పిన్ టు పిన్ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో దయచేసి పూర్తి స్థాయిలో సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనటువంటి వాళ్ళే దాదాపు ఎనభై శాతం మంది జనాలు మన వీడియోలు చూస్తూ ఉన్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఇరవై శాతం మందే చూస్తూ ఉన్నారు. కాబట్టి సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఇంకా బలంగా వీడియోలు చేయగలుగుతా, అనేకమైనటువంటి సమస్యల గురించి మీకు చెప్పగలుగుతా. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునే కార్యక్రమం చేయండి. సో మొత్తానికి మల్లికార్జున ఖర్గే గారు తెలంగాణకు సంబంధించినటువంటి ఏదైతే మంత్రులు ఉన్నారో Congress పార్టీకి సంబంధించిన మంత్రులకు చాలా స్వీట్ వార్నింగ్ ఇచ్చినట్ట. ఫస్ట్ ఇష్టానుసారంగా మాట్లాడితే నడవదు. దాదాపు అధికారంలోకి వచ్చినటువంటి పద్దెనిమిది నెలల నుండి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత వర్గాలు స్టార్ట్ అయినాయి. పొంగులేటిది ఒక వర్గం, సీతక్కది ఒక వర్గం, కొండాది ఒక వర్గం, Revanth Reddy ది ఒక వర్గం, తర్వాత కోమటిరెడ్డిది ఒక వర్గం, బట్టిది ఒక వర్గం, శ్రీధర్ బాబుది ఒక వర్గం, ఇట్లా మంత్రి మంత్రికి ఒక్కొక్క వర్గం ఉంది. ఈ వర్గాలతోటి పని కాదు, ఈ వర్గాలు గిరిగాలు అనేది బంద్ చేయర్రి. ఎవరైనా ఓవర్ యాక్షన్ చేస్తే గీత దాటితే, పర్ఫార్మెన్స్ బాగాలేకపోతే ఇప్పుడున్నటువంటి పాత మంత్రులు ఎవరైతే ఉన్నారో దాదాపు పదిహేను మంది మంత్రులు ఉన్నారు. ఈ పదిహేను మందికి సంబంధించినటువంటి మంత్రులలో ఒక్కోళ్ళు తేడా కనబడ్డా, ఒక్కోళ్ళు ఏమైనా ఇబ్బందికరంగా కనబడ్డా, ఈ బార్డర్ క్రాస్ చేస్తే Congress పార్టీకి సంబంధించినటువంటి లైన్ అలాగే రూల్స్ రెగ్యులేషన్ బార్డర్ కనుక క్రాస్ చేస్తే ఖచ్చితంగా మిమ్మల్ని తీసి పడేస్తాం, మిమ్మల్ని తీసేసి కొత్త మంత్రికి అవకాశం ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తాం. కాబట్టి పాత మంత్రులు జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి అడుగులేయాలి, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే నడవదు అని చెప్పి ఎవరైతే పదిహేను మంది మంత్రులు ఉన్నారో వీళ్లకు మల్లికార్జున ఖర్గే గారు చెప్పిరు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఇదొక చర్చ. రెండోది, Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు కూడా మల్లికార్జున ఖర్గే గారు వార్నింగ్ ఇచ్చిన అనేటటువంటి ఒక అంశం కూడా ఉంది.
ఎమ్మెల్యేలకు ఏంటంటే దాదాపు ఇప్పుడు ఒక యాభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ యాభై మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి మూడు మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ బాగుంటే వాళ్లకు మంత్రి పదవి ఇస్తాం. వాళ్ళు కొత్తగా గెలిచినటువంటి వాళ్ళ, ఒరిజినల్ Congress పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ, లేకపోతే ఇంకోటి ఇంకోట సెకండరీ, ఇప్పుడిప్పుడు గెలిచిన వాళ్ళ, లేకపోతే సీనియర్లా అనేది పక్కన పెడితే ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏ సామాజిక వర్గమైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఎవరైనా సరే మీ పర్ఫార్మెన్స్ బాగుంటే మీకు మేము మంత్రి పదవి ఇస్తామని చెప్పి కూడా ఎమ్మెల్యేలకు చెప్పేటటువంటి కార్యక్రమం చేసినట మల్లికార్జున ఖర్గే గారు. ఇది చాలామంది రాజకీయ విశ్లేషకులు మాట్లాడుతూ ఉన్నారు, సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ విశ్లేషణ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎమ్మెల్యేలకు కూడా మల్లికార్జున ఖర్గే వార్నింగ్ ఇస్తూ, గ్రూపులు ఈ మధ్యకాలంలో గ్రూపులు ఎక్కువైపోయినాయి Congress పార్టీలో. ఈ గ్రూపులు ఏంది, గ్రూపుల రాజకీయం. ఐదు మంది ఎమ్మెల్యేలు కలిసి ఒక ఫామ్ హౌస్లో మీటింగ్ అని, పది మంది ఎమ్మెల్యేలు కలిసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంట్లో మీటింగ్ అని, పదిహేను మంది ఎమ్మెల్యేలు కలిసి నల్గొండలో ఒక మీటింగ్ అని చెప్పి ఒక పెద్ద చర్చ. కాబట్టి గ్రూపుల పాలిటిక్స్ చేయొద్దు, ఈ గ్రూపుల పంచాయతీ పెట్టొద్దు, ఈ గ్రూపుల రాజకీయాలు బంద్ చేయాల్సిందే. గ్రూపులు కట్టి ఇష్టానుసారంగా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడతాం, నోటికొచ్చినట్టు ప్రభుత్వాన్ని తిడతాం, లేకపోతే ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడతాం అనుకుంటే ఇమీడియట్లీ మిమ్మల్ని సస్పెండ్ చేస్తాం. అవసరం అనుకుంటే మీ అనర్హత వేటు కూడా వేస్తాం, మీ ఎమ్మెల్యే పదవిని క్యాన్సిల్ చేస్తాం, మళ్ళీ ఉప ఎన్నికలలో పోటీ కూడా చేస్తాం. ఇష్టానుసారంగా వ్యవహరించొద్దు. మీ పదవులు మీరు చక్కగా చూసుకోర్రి, నియోజకవర్గాలలో తిరుగుర్రి, అట్లనే మీ పర్ఫార్మెన్స్ బాగుంటే మంత్రి పదవి కూడా ఇస్తామని చెప్పి మల్లికార్జున ఖర్గే గారు చెప్పిర్రు అనేది రెండవ అంశం. సో ఎమ్మెల్యేలకు చాలా క్లియర్గా వార్నింగ్ ఇచ్చినట్ట. తర్వాత ముఖ్యమంత్రి Revanth Reddy కూడా వార్నింగ్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది అనేది ఇంకొక పెద్ద చర్చ. ఏం జరిగిందట అంటే Revanth Reddy గారు ఈ మధ్య కాలంలో ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు, ఎవరు చెప్పినా వినట్లేదు. Congress పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లు Revanth Reddy కి చాలాసార్లు చెప్పిరట, మీరు ఇష్టానుసారంగా వ్యవహరిస్తే నడవదు, Congress పార్టీ కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఎథిక్స్ ఉంటాయి, మోరల్ వాల్యూస్ ఉంటాయి, ఇవేం పాటిస్తలేరు, హైకమాండ్ చెప్పినా మీరు వింటలేరు, మేము సీనియర్ లీడర్లం. ఇప్పుడు Komatireddy Venkatareddy senior leader, Uttam Kumar Reddy senior leader, తర్వాత భట్టి విక్రమార్క సీనియర్ లీడరు, వీళ్ళందరూ సీనియర్ లీడర్లు కదా. వీళ్ళు చెప్పినప్పుడు ముఖ్యమంత్రి Revanth Reddy అట్లీస్ట్ వినాల్సినటువంటి అవసరం ఉంటుంది, కానీ వినడు, చెప్పినా పట్టించుకోడు, అర్థం చేసుకోడు. ఆయన ఇష్టం ఉన్నట్టుగా ఏం చేస్తే అదే కరెక్టు, నేను ఎట్లా చెప్తా అట్లా, నేను ఎట్లా చేస్తా అట్లా అనేటటువంటి ఒక ధోరణిలో ముఖ్యమంత్రి Revanth Reddy గారు వ్యవహారం కనబడుతున్నది. చాలా మంది సజెషన్లు ఇచ్చిరట, మీరు రాంగ్ రూట్లో పోతుర్రు, మీరు చెడ్డతోవలో పోతుర్రు, ముళ్ళబాటలో పోతుర్రు, ఇబ్బంది పడతారు, కాబట్టి ఆచితూచి అడుగులేయమని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy కి చెప్పినా Revanth Reddy గారు వినలే, అసలు పట్టించుకునే పరిస్థితి లేదు. ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇచ్చు లేదు, మంత్రులతో కలుసు లేదు, ఎమ్మెల్సీలకు అపాయింట్మెంట్ లేదు, ఎంపీలతో మాట్లాడు లేదు, అంతా ఒంటరి పోకడ, ఇక ఒంటరి పోరాటం అన్నట్లు లెక్క. కాబట్టి ఇదంతా Congress పార్టీకి సంబంధించిన మంత్రులు కూడా అప్పుడు హైకమాండ్ పోయినప్పుడు హైకమాండ్కి చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చారు. ఆ తర్వాత మీనాక్షి నటరాజన్ గారిని ఇక్కడ పంపించారు. మీనాక్షి నటరాజన్ గారి గురించి చెప్తా నేను. ముఖ్యమంత్రి Revanth Reddy కి వార్నింగ్ ఇచ్చిందట, ఎమ్మెల్యేలను పట్టించుకోండి, ఎమ్మెల్యేలను పట్టించుకోండి, ఇష్టానుసారంగా వ్యవహరించొద్దు, ఓన్ డిసిషన్స్ తీసుకోవద్దు.
ఏదైనా మీరు డిసిషన్ తీసుకునే ముందు మీరు ఫస్ట్ Congress కి సంబంధించినటువంటి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారికి చెప్పండి. మీనాక్షి నటరాజన్ గారు Congress హైకమాండ్ అంటే ఢిల్లీ హైకమాండ్ పర్మిషన్ తీసుకుంటుంది. హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇస్తే మీనాక్షి గారు మీ గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. ఇష్టానుసారంగా పెద్ద పెద్ద పనులు చేస్తా అంటే నడవదు. హెచ్సియు విషయంలో పంచాయతీ అయింది, తర్వాత ఇక్కడ ఏది హెచ్సియు విషయంలో లొల్లి, తర్వాత హైడ్రా విషయంలో లొల్లి, లగిచర్ల విషయంలో లొల్లి, నిరుద్యోగుల పంచాయతీ, తర్వాత పార్టీల పంచాయతీ, ప్రతిపక్ష పార్టీల పంచాయతీ, ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి మొత్తం పెద్ద పంచాయతీ నడుస్తూ ఉంది. తర్వాత మంత్రి పదవుల పంచాయతీ, నీకు వచ్చిందంటే నాకు వచ్చింది, ఆయనకి ఎట్లా ఇస్తారంటే ఈయనకి ఎట్లా ఇస్తారు, ఈ మంత్రి పదవి ఆ మంత్రి ఇప్పించిండు, ఈ మంత్రి పదవి ఆ లీడర్ ఇప్పించిండు అని చెప్పి పంచాయతీలు ఇవన్నీ వద్దు. Revanth Reddy ఒక వర్గం, ఈ వర్గం, ఆ వర్గం అని వర్గాలు ఉండొద్దు, ఇష్టానుసారంగా వ్యవహరించొద్దు. ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తివి నోటికొచ్చినట్టు మాట్లాడొద్దు, ఆచితూచి మాట్లాడాలి. ఎక్కడ కూడా Congress ను ఇబ్బంది పెట్టకుండా వ్యవహరించండి. మీకు మంచి అవకాశం వచ్చింది, అవకాశాన్ని మంచిగా వినియోగించుకోండి అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy గారు కూడా మల్లికార్జున ఖర్గే గారు అర్థమయ్యేటట్టు చెప్పిండు అనేది రెండవ అంశం, సారీ మూడవ అంశం. ఇక నాలుగోది వచ్చేసి మీనాక్షి నటరాజన్ గారు. ఈ మధ్యకాలంలో మీనాక్షి నటరాజన్ గారు ఆమె Congress పార్టీ ఇన్ఛార్జ్గా వచ్చిన తర్వాత Congress పార్టీకి సంబంధించినటువంటి ఫస్ట్ ఎమ్మెల్యేలు, Congress పార్టీ ఎమ్మెల్యేలు, తర్వాత ఎంపీలు, తర్వాత ఎమ్మెల్సీలు, తర్వాత ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, తర్వాత మంత్రులు, మినిస్టర్లు, ఈ నలుగురు Revanth Reddy దగ్గర పోయి బంద్ చేశారు. Revanth Reddy వాళ్ళ ఇంటికి కూడా బంద్ చేశారు. మీనాక్షి నటరాజన్ కంటే ముందు దీపాదాస్ మున్షి గారు ఉన్నప్పుడు చాలా మంది Congress కి సంబంధించినటువంటి లీడర్లు Revanth Reddy ఇంటికి పోతుండే. దీపాదాస్ మున్షి గారు కూడా Revanth Reddy ఎట్లా చెప్తే అట్లా ఇంటుండే, ఆమె కూడా ఇన్ఛార్జ్ ఉంటుండే Congress పార్టీకి. ఆమె ఎట్లా చెప్తే అట్లా దీపాదాస్ మున్షి, తర్వాత Revanth Reddy, వీళ్ళిద్దరు ఎట్లా చెప్తే అట్లా ఇద్దరు అనుకొని వీళ్ళు పనిచేస్తుండే. కానీ ఇక్కడ మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. మీనాక్షి నటరాజన్ గారు ఎట్లా చెప్తే అట్లా. మీనాక్షి నటరాజన్ గారు మొన్న ఇక్కడ ఏది పటాన్ చెరువు కాడ ఒకటి కెమికల్ ఫ్యాక్టరీ పేలిపోయింది. పటాన్ చెరువు కాడ కెమికల్ ఫ్యాక్టరీకి సంబంధించిన అది పేలిపోయినప్పుడు అక్కడికి పోయింది, పోయి చూసింది అసలు బాధితుల పరిస్థితి ఏంది, వాళ్ళు ఉన్నారా, చనిపోయిరా, బతికిరా, బాడీస్ అన్న కనబడ్డాయా, వాళ్ళ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏందని చెప్పి ఒక ఇన్ఛార్జి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి పోయి చూసారు. చూసినప్పుడు Revanth Reddy వాళ్ళ వర్గం అంటే Revanth Reddy టీం ఏమంటున్నాడు తెలుసా, మీనాక్షి గారు ఎవరు, ఆమె Congress పార్టీ ఇన్ఛార్జా లేకపోతే ముఖ్యమంత్రా, ఆమె ఎవరు పోవడానికి, ఆమె ఎందుకు చూస్తుంది, ఆమెకి ఏం అవసరం, ఆమెకి ఏ రైట్స్ ఉన్నాయి, ముఖ్యమంత్రి పోయి చూసి వచ్చిండు కదా, మళ్ళీ ఈమె పోవుడు ఏంది, మళ్ళీ ఈమె అసలు ఏమనుకుంటుంది, ఈమె మంత్రా లేకపోతే ఈమె ప్రభుత్వానికి సంబంధించిన నేతనా, ఆమె ఎవరు, ఆమెకు జస్ట్ ఇన్ఛార్జ్ కదా అని చెప్పి ఆమె పైన ఒక వర్గాన్ని తయారు చేశారు. ఆమె పైన నెగిటివ్ వార్తలు చేయించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఆమె పైన ఇష్టానుసారంగా ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కాబట్టి మీనాక్షి నటరాజన్ గారి పైన మీరు ఏది చేసినా మాకు అన్నీ తెలుసు, పిన్ టు పిన్ ఇక్కడ Congress లో నడుస్తున్నటువంటి ప్రతి వ్యవహారాన్ని మీనాక్షి నటరాజన్ గారు మాకు ఢిల్లీకి చెప్తా ఉన్నారు. పిన్ టు పిన్ మాకు రిపోర్ట్ మొత్తం ఢిల్లీకి వస్తూ ఉంది. తర్వాత ఒకసారి హెచ్సియుకి సంబంధించిన వ్యవహారంలో యూనివర్సిటీకి మీనాక్షి గారు పోయినారు. పోయినప్పుడు కూడా ఆమె ఎవరు పోవడానికి, ఆమె ఎట్లా పోతుంది, ఆమె ఇన్ఛార్జా లేకపోతే ఏంది అట్లా పంచాయతీ. మళ్ళా మళ్ళీ పేపర్లో వార్తలు కూడా రాపిచ్చారు. మరి Revanth Reddy రాపిచ్చిండో ఇంకొకరు రాపిచ్చిండో తెలియదు, అది రాపిచ్చారు. తర్వాత ఆ అంశం అయిపోయిన తర్వాత సెక్రటేరియట్లో మీటింగ్ పెట్టింది మీనాక్షి నటరాజన్ గారు మంత్రులతోటి. ఆమె ఎవరు మీటింగ్ పెట్టడానికి, క్యాబినెట్లోకి ఆమె వస్తుందా, ఆమెకి ఏం అవసరం అంటూ కూడా మాట్లాడారు. కాబట్టి మీనాక్షి నటరాజన్ గారు ఎట్లా చెప్తే అట్లా, మీరు ఏ డిసిషన్ తీసుకున్నా మీనాక్షి గారితోటి మాట్లాడండి అంటూ కూడా చెప్పిరట. తర్వాత మీకేమైనా ఇబ్బంది ఉంటే, Congress పార్టీకి సంబంధించిన లీడర్లకు ఇబ్బంది ఉంటే Revanth Reddy దగ్గర కాకుండా మీకు Revanth Reddy తో మాట్లాడడం ఇష్టం లేకపోతే మీనాక్షి నటరాజన్ దగ్గరికి వెళ్ళండి, ఆమెతో చెప్పండి, మీకు ఏ ఇష్యూ ఉన్నా మీనాక్షి గారు మీకు సొల్యూషన్ చెప్తారు. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ ఇష్యూ ఉంటే మీనాక్షి గారికి చెప్పండి, ఆమె మాకు హైకమాండ్ చెప్తారు, మేము సొల్యూషన్ చెప్తామని కూడా మల్లికార్జున ఖర్గే గారు ఇట్లా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. కానీ ఇక్కడ మీనాక్షి నటరాజన్ గారు ఫైనల్, ఆమె ఎట్లా చెప్తా అట్లా. సో చాలా గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నట్టు మల్లికార్జున ఖర్గే గారు. సో ఇవన్నీ మీరు ఫాలో కావాల్సిందే, ఎక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ బ్రేక్ చేయొద్దు, పార్టీ బార్డర్లోనే ఉండాలి, పార్టీ బార్డర్ క్రాస్ అయితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు అంటూ కూడా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. సో కాబట్టి Congress పార్టీకి సంబంధించిన నేతలు అందరికీ కూడా మల్లికార్జున ఖర్గే గారు వార్నింగ్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిందట. ఒకవేళ మీరు ఇట్లనే ఉంటే ప్రభుత్వం చేయిజారిపోయే అవకాశం కూడా ఉండొచ్చు అని చెప్పిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.